ఏ రాజ్యాంగము ఈ గవర్నర్ పాటిస్తుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో కౌన్సిల్లో పాస్ చేసిన బిల్లులని ఇప్పటిదాకా గవర్నర్ ముడ్డి కింద కూర్చోబెట్టుకొని పెట్టుకొని ఆ ఫైల్ ఎందుకు కూర్చుంటుందని నేను అడుగుతా ఉన్నా. జవాబు చెప్పు, ఇది రాజ్యాంగమా?
అందరికీ నమస్కారం అండి. నేను మల్లిక్ ఎంవికే. ఈరోజు ఒక ఎట్లా అనాలనో సంస్కారహీనుడు, ఒక థర్డ్ గ్రేడ్, ధనం ఉండంగానే కాదు కావాల్సింది ఫస్ట్ మనిషికి సంస్కారం అనేది కావాలి. ఆ సంస్కారం లేని పిల్లగాళ్ళను, సంస్కారం పిల్ల పిల్లయాల అంటారు కదా, అట్లాంటి ఎమ్మెల్సీ చేసి హుజురాబాద్ మీద రాష్ట్రం మీద ఎగదోసిండు మన ముఖ్యమంత్రి. చాలా తప్పుల మీద తప్పు చేస్తున్నారు సీఎం గారు. ఇలాంటి థర్డ్ గ్రేడ్ వాళ్ళందరినీ తీసుకొచ్చి నీ చుట్టూ చేర్చుకొని ఆల్రెడీ రాష్ట్రాన్ని దివాలా తీసావు, అంత చేసావు. అసలు ఏమన్నా నీకు బుద్ధి ఉందా? నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావా? నీకు రాజకీయంగా ఏదన్నా ఉంటే నువ్వు ఈటల రాజేందర్ గారు పొట్లాడుకోర్రి. ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న ఒక గవర్నర్ని అక్కడ పెట్టుకున్నది ఇక్కడ పెట్టుకున్నది ఏంది, ఏం మాట్లాడుతున్నావు? అవలా మాట్లాడుతారు తెలంగాణలో వీటిని అవలగాళ్ళు మాట్లాడతారు అంటారు. అంటే రోడ్డు రోమియోస్ ఉంటారు కదా, రోడ్ల పొంటి తిరుగుతూ ఉంటారు, పని పాట లేనోడు అట్లా మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. అంటే నువ్వు నీ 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 ఇష్టం ఉన్నట్టు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఎక్కువ మెజార్టీ ఉంది కాబట్టి ఖచ్చితంగా అది ఏ బిల్లు అయినా, అది మంచి బిల్లు అయినా చెడ్డ బిల్లు అయినా అది పాస్ చేసుకునే అది మీ దగ్గర ఉంటుంది, అందరికి తెలిసిందే. అట్లాంటి బిల్లులు ఇక్కడ విద్య వైద్యం అనేటి సర్వనాశనం అయిపోయినాయి. ఒక ఎమ్మెల్సీగా నీకు తెలియదా? అంటే దాదాగిరి గుండాగిరి చేయడానికే నేను పెట్టిండా? విద్యా వ్యవస్థ వైద్య వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేసిర్రు. విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసి ఎవడెవడికో ప్రైవేట్ యూనివర్సిటీలు ఇచ్చి దోసుకోండిరా అని చెప్తే పెట్టాలా? అంటే ఆలోచించొద్దా? అది అది కరెక్టా కాదా? రాష్ట్రం గురించి ఆలోచించాలా వద్దా? గవర్నమెంట్ మన గవర్నర్ గారు రాజ్యాంగ పదవిలో ఉన్నది, ఆవిడ అట్లా మాట్లాడడానికి కొంచెమన్నా సిగ్గనిపించాలి. నీ తల్లి గుర్తుకు రావాలి అట్లా మాట్లాడినప్పుడు. కవిత గారిని మాట్లాడుతూకుంటారా ఇట్నే ఏది పడుతుంది నోటికొచ్చింది? ఏం ఎట్లా పెరిగినావో నేను ఎట్లా పెంచిరో అయితే అర్థమవుతలేదు. రాజకీయ పరంగా ఉంటే నువ్వు ఆ రాజకీయ ప్రతి నీ అపోజిషన్ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతో చూసుకో, గవర్నర్ జోలికి రాకు. అంటే నీకు మంచి చేసి నీకు సంతకాలు పెడితే యూనివర్సిటీల మీ వాటి మీద మీరు చేసిన చెడ్డ బిల్లుల మీద కూడా మీ ఇష్టం ఉన్నట్టు సంతకాలు పెడితే మంచోళ్ళు అనమాట. ఏం నరసింహన్ లాగా అనుకుంటారా ఏంది?
ఆమె ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా చాలా వరకు అది చేస్తుంది. ఒక గవర్నర్కి ప్రోటోకాల్ పాటించే సంస్కారం లేని ప్రభుత్వం ఇది. ఆవిడ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు ఏది చేసినా పిచ్చి పనులు చేసినా నీకెందుకు ఇవ్వాలి ఎమ్మెల్సీ? నువ్వు పెద్ద తోపు కానీ నువ్వు అదనా? నువ్వు గుండా హీరో రాజశేఖర రెడ్డి వాళ్ళ అన్నను అన్నతోటి ఫైటింగ్ చేసి నీ అన్ని చిల్లర గొడవలు ఉన్నాయి కాబట్టి ఆమె రిజెక్ట్ చేసింది నీ ఫైలు, కాదా? నీ అంతరాత్మకు తెలియదా? నువ్వు ఒక కోవట్లాగా పనిచేసి అటు ఆ పార్టీని ముంచి ఇక్కడికి వచ్చినావు. కేసీఆర్ గారు నీ పార్టీని కూడా సరిగ్గానే ఉంచుతాడు కావచ్చు అని మాత్రం నువ్వు అనుకోకు. దొంగ దొంగ ఎప్పటికైనా, అవి మారవు బుద్ధులు. నీ ఇష్టం, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి సర్వనాశనం చేస్తున్నావు. నీవు తెలంగాణ జాతి పితగా పేరు తెచ్చుకొని నువ్వు చెడ్డ పేరు వైపుకి వెళ్తున్నావు. చెడ్డ పేరు వైపు వెళ్ళడం కాదు, ఆల్రెడీ వచ్చి ఎస్టాబ్లిష్ అయిపోయినావు నువ్వు. నువ్వు పనికిరానోడు అని అయిపోయినావు ఆల్రెడీ. ఇట్లాంటి పనికిరాని వాళ్ళని పెట్టుకుంటే నిన్ను పనికిరానోడే చేసుకుంటాడు. నీ వల్ల రేపు పొద్దున రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేసిన వాళ్ళు కానీ, ఎంపీలుగా కస్టే కంటెస్ట్ చేసిన వాళ్ళు కానీ చాలా ఇబ్బందులు పడతారు నీ ప్రవర్తన వల్ల. మొత్తం రాష్ట్రాన్ని అంతా సర్వనాశనం చేసి పడేసిర్రు ఇట్లాంటి థర్డ్ గ్రేడ్ గాలను తీసుకొచ్చి. ఛీ, అమ్మ ఎప్పటికి మారుతారో ఏందో.